ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో లోకేష్ అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళ మార్క్ రాజకీయం కనిపిస్తోందా? ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో కానీ, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన తీసుకుంటున్న కీలక నిర్ణయాల్లో కానీ, ఇందులో ప్రధానంగా పిఠాపురం వర్మ టాపిక్ వస్తోంది. అలాగే వంగవీటి రాధాకి ఇచ్చిన హామీ ఏమైంది అనే ఒక చర్చ నడుస్తోంది. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక చేసే ముందు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ భేటీ అవ్వడం, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న అంటే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ స్థానాలు కావాలనుకున్నారు వాళ్ళందరూ ఎక్కువ నారా లోకేష్ గారి చుట్టూ ప్రదక్షిణ చేశారు. కానీ చివరికి ఫైనల్ గా ఆయన అనుకున్న వాళ్ళకి ఇచ్చారు సీనియర్లని, అలాగే ఆశలు పెట్టుకున్న వాళ్ళని పూర్తిగా నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టారు అనేది. ఇక్కడ ఏం జరుగుతుంది? ఇందులో ఒక రకంగా మోసం, అన్యాయం లేదంటే ప్రాధాన్యత ఇలాంటి అంశాలను ఎంతవరకు పరిగణలో తీసుకోవచ్చు? ఇదే అంశాన్ని చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు ఈ రెండు విషయాల్లో అంటే ఒకటి పిఠాపురం వర్మకి ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది, ముందు ఆయనే నామినేషన్ వేస్తాడు అని అనుకున్న టైంలో నాగబాబు గారు నామినేషన్ వేశారు, రెండో నామినేషన్ ఆయనే వేస్తారని అనుకున్నారు, కానీ అది జరగలేదు. ఒక రకంగా ఆయన మోసపోయాడా లేదంటే పార్టీ పరిస్థితులు అలా చేయాల్సి వచ్చిందా? వంగవీటి రాధా విషయంలో కూడా వీళ్ళిద్దరికీ చంద్రబాబు నాయుడుకే నేరుగా ఆయన ఇచ్చిన హామీ, వర్మ విషయంలో అయితే ఇప్పటికీ కేడర్ చెప్తున్నారు ఎమ్మెల్సీ ఇస్తారని బాబు గారు చెప్పారు, చెప్పి కూడా మోసం చేశారు, అన్యాయం చేశారు అనేది ఆ పార్టీ శ్రేణులు ఇప్పుడు బయటకు వచ్చి కూడా మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఏం జరిగింది?
ఏం చేయలేరు బేసిక్గా. నేను లాస్ట్ ట్రిప్ ఏదైతే పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాతన అప్పట్లో నేను ప్రస్తావించా, వర్మకి ఇక బ్లాక్ డేనే. ఎందుకు అంటే ఒక నియోజకవర్గంలో ఒక అగ్రనాయకుడు, ఫర్ ఎగ్జాంపుల్ కుప్పంలో ఉందండి, లోకల్ లీడర్ ఎవరో తెలుగుదేశం నాయకుడే చూసుకుంటాడు యాక్టివిటీస్ అన్ని, చంద్రబాబు గారి పిఏనే చూసుకుంటారు. కానీ బాబు గారి పేరు మీద నడుస్తుంది కదా అక్కడ వ్యవహారం. అంటే అట్లాగా వేరే వాళ్ళని ఎందుకని అక్కడ ఎదగనియరు? ఇంకొకళ్ళ ఫేస్ అక్కడ కనబడడం ఇష్టం ఉండదు ఎవరికి కూడా. అట్లాగే ఇక్కడ పవన్ కళ్యాణ్కి వేరే అభిమానులు ఎక్కువ ఉంటారు, ప్రాణం పెట్టేస్తారు వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఆ రోజున పవన్ కళ్యాణ్ వర్మ గారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టి ఆశీస్సులు తీసుకోవడమే నచ్చలేదు చాలామందికి. అతనెంత ఆఫ్టర్ ఆల్ అని మాట్లాడారు, గుర్తుంది కదా ఆ రోజున. అంటే వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు చూస్తే ఆడెంత ఈడెంత అన్నటువంటి టైప్లోనే ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు అంటే హుందాతనం పాటించి గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి అని అడిగారు కుటుంబాన్ని. కుటుంబం దగ్గరికి వెళ్ళి అడిగారు కదా.
చేశారు. అప్పటి నుంచినే ఒక ఇది బిగిన్ అవుతుంది. ఇది ఎట్లా ఉంటుందంటే హీరోయిక్ వర్షిప్ అంటారు దీన్ని. అంటే ఇప్పుడు కొంతమంది వాళ్ళు చెప్పిన, ఇప్పుడు నరేంద్ర మోడీ పాకిస్తాన్ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెడితే మనం సంస్కారం అంటాం. పాకిస్తానుడు ఏం ప్రొజెక్ట్ చేస్తాడు అక్కడ? మా ముందుకు వచ్చి దండం పెట్టాడు అంటాడు. అట్లాగే వీర కట్టర్ బ్యాచ్ అంటారు, ఏం దాడికి అంటారు. కానీ రూల్ రూలే. అట్లాగే ఇక్కడ కూడా ఏమీ ప్రత్యేకమైనటువంటిది కాదు, ఒక బాధ్యతగా ఆయన దండం పెట్టాడు. దాన్నే సహించలేనప్పుడు ఇక ఆ తర్వాతన విజయం దగ్గరకు వచ్చేటప్పటికి అంటే జనసేన కార్యకర్తలాగా వర్మ ప్రవర్తించాలి. అతను అట్లా ప్రవర్తించడం సాధ్యం కాదు కదా. అతను తెలుగుదేశంలో పుట్టి పెరిగినోడు, ఎట్లా ప్రవర్తించగలుగుతాడు అతను? అతను ఇక ఎట్లాగ ఉండాలి? వీళ్ళ కార్యకర్త ఎట్లా మాట్లాడాలో ఎట్లా మాట్లాడాడో అట్లా మాట్లాడాలి. కానీ తెలుగుదేశం అసైన్ చేయడం వల్ల అతను పవన్ కళ్యాణ్ గెలిపించే పనిలో ఉన్నాడు ప్రాక్టికల్గా చెప్పాలంటే. అంతే తప్పించి అతనేమి జనసేన కార్యకర్త కాదు, జనసేన వీరాభిమాని కాదు. అలాగని పవన్ కళ్యాణ్ ద్వేషించేవాడు కాదు, దూషించేవాడు కాదు. కానీ ఇట్లా ఉంటుంది. అయితే వీళ్ళకి ఎట్లా ఉంటుంది? నువ్వు ఇక ఉంటే మాతో ఉండు అంతే. ఇప్పుడు ఎట్లా ఉన్నది ఇవాళ పేపర్లైనా టీవీలైనా ఎట్టుంది, నువ్వు ఉంటే మాకు అనుకూలంగా మాట్లాడితేనే మావాడివి, లేదంటే ఎదురోడికి రాసేస్తావు నిన్ను, అంతే. నువ్వు మంచి చేసినప్పుడు మంచి చెప్తాను అబ్బాయి, చెడు చేసినప్పుడు చెడు చెప్తానంటే నచ్చట్లేదు కదా. అట్లాగే ఉంటుంది వర్మ జీవితంలోనైనా సరే. నేను గతంలోనే ప్రస్తావించి, ఎందుకని నాకు ఎప్పుడు అనిపించింది, 45,000 ఏమో కదా పవన్ కళ్యాణ్కి వచ్చింది మెజార్టీ. దాన్ని వీళ్ళు ఏం కంపేర్, నువ్వు పక్కన కూటమిలో ఉన్నారు, చంద్రబాబు గారితో కలిసి ఉండాలనేది పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటారు. లోకేష్కి 90,000 మెజార్టీ రావడం ఏంటి, ఇక్కడ ఇది రావడం ఏంటి, ఈ నాశనానికి నువ్వే కారకుడు అని కదా అప్పుడు నిలదీసింది, అక్కడ గొడవ పడింది కూడా వర్మని. అప్పుడే నేను అనుకున్నా ఇక ఇతని రాజకీయ జీవితాన్ని సమాధి చేయడం నడుస్తుంది, కంటిన్యూ కావడం కష్టం ఇతనికి. ఎందుకు అంటే ఇక ఆల్టర్నేటివ్ లేదు వర్మకి. వర్మ ఇప్పుడు 2-3 నియోజకవర్గాల్లో పవర్ఫుల్ లీడర్ అనుకోండి, ఇది కాకపోతే ఆ నియోజకవర్గాన్ని ఎంచుకోవచ్చు. ఇక్కడ లేదు, చచ్చినట్టు అక్కడే ఉండాలి. ఇప్పుడు పోనీ అతని మాట ఎవడన్నా వింటున్నాడా? చివరికి అక్కడ ఏమైంది, స్వయంగా నాగబాబే అక్కడ అధికారులతో మాట్లాడి వర్మ ఏమనుకున్నాడు, పవన్ కళ్యాణ్ని గెలిపించేస్తే పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రివర్గంలో ఉంటాడు, ఆయన అక్కడ ఉంటాడు, లోకల్ ఎమ్మెల్యేగా నేనే చలామణి అవుతాను అనుకున్నాడు. కానీ ఎదగాలనుకుంటున్న జనసేన అందుకు అంగీకరించిందా? అప్పుడు ఇట్లాగ అధికారులతో వర్మ మాట్లాడుతున్నాడు అని కానీ స్వయంగా నాగబాబు గారు వచ్చి మీటింగ్ పెట్టి ఏం చెప్పారు అధికారులకి, ఎవరి మాట వినాలో చెప్పారు కదా, ఒక ఇన్ఛార్జి పేరు చెప్పి ఇతని మాట వినాలని, అంటే వర్మ విషయాలు మాట వినొద్దు అని చెప్పేశారు కదా ఒకటి.
అవును. ఆయన ఎవరు, మారెడ్డి శ్రీనివాసులు ఏదో ఆయన పేరు, ఇన్ఛార్జ్.
ఆ తర్వాత ఒకటి రెండు సార్లు జనసేన చెప్పింది కాకుండా తెలుగుదేశం చెప్పింది జరుగుతుండేటప్పుడు గొడవలు జరిగినాయి కదా అక్కడ ఆ గుడి దగ్గరన అట్లాంటివి. కాబట్టి ఇక వాళ్ళెవరూ కూడా ఇప్పుడు వైసీపీ కాదు వాళ్ళ శత్రువు. అందుకనే అతను ఎవరు ఇంతకుముందు బీజేపీ, ఇప్పుడు మన వైసీపీ ఎమ్మెల్యే కదా, మాజీ ఎమ్మెల్యే వచ్చి జాయిన్ అయిపోయాడు కదా, దొరబాబు.
దొరబాబా? దొరబాబు, పెండెం దొరబాబు, పెండెం దొరబాబు.
అతను కూడా ఇక గత్యంతరం లేదు కాబట్టి వచ్చేసి జాయిన్ అయిపోయాడు.
అవును.
వర్మకు వచ్చేటప్పటికి ఇక చాయిస్ ఏ ఉంది దాంట్లో లేకుండా ఉండేటటువంటి పరిస్థితి. ఇప్పుడు వర్మ
ఆయన వైసీపీలోకి వెళ్ళలేడు వర్మ.
అది ఇక్కడ అసలు లాజిక్ ఏంటంటే వర్మకు వచ్చేటప్పటికి ఇప్పుడు ఆప్షన్ లేకుండా చేశారు. ఇవాళ దొరబాబు వచ్చేసాడు, ఇక ఏదో ఏ నామినేటెడ్ పదవి ఇస్తే అంటే ఓ రకంగా చెప్పాలంటే రాజాలా బతికినటువంటి వాడు కూజాలా బతకాలి.
ఇంకా టీడీపీలోనే ఉండాలి చచ్చినట్టు. అవును.
ఇప్పుడు అక్కడ పరిస్థితి అలాంటిది, తప్పని పరిస్థితి. ఎందుకని అదేదో అంటారు కదా, పెద్దవాళ్ళ రెండు పెద్ద తలకాయల మధ్యలో రెండు కొండల మధ్యలో పొట్టేలు లాంటి పరిస్థితి అయిపోయింది తండ్రి.
అంటే ఒకటి సార్, ఇందులో రెండు కోణాలు. ఒకటి ఏంటంటే చంద్రబాబు గారు నేరుగా ఆ మనిషిని చెయ్యి పట్టుకొని చెయ్యి పైకెత్తి మొన్న వంగవీటి రాధాని కానీ ఈయన కానీ మేము చూసుకుంటాం ఈయనకి అని ఒక హామీ ఇచ్చిన చంద్రబాబు హామీలు పక్కకి వెళ్ళిపోతున్నాయి. లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ మార్కు మాత్రమే కనిపించింది ఇక్కడ అనేది. అంటే మరి ఎంతవరకు వాస్తవం తెలియదు. గ్రౌండ్ లెవెల్లో నేను ఆల్రెడీ టీడీపీకి సంబంధించిన కౌన్సిలర్లతో నిన్న ఇద్దరు ముగ్గురితో మాట్లాడితే నిన్న మధ్యాహ్నం ఇది అనౌన్స్ చేయక ముందు ఖచ్చితంగా వర్మ గారికి వస్తుందండి, ఒకవేళ రాకపోతే మేము అందరూ రాజీనామా చేయడానికి కూడా రెడీ అవుతున్నాం అని కూడా చెప్పారు స్వయంగా. కానీ సీన్ కట్ చేస్తే సాయంత్రానికి మొత్తం వాళ్ళ ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి. అంటే ఇక్కడ ఓన్లీ బాబు గారి మాట పక్కకెళ్ళి పవన్ లేదంటే లోకేష్ వీళ్ళదే చెల్లుబాటు అవుతుంది అనే ఒక సంకేతం, భవిష్యత్తులో కూడా ఇంకా అదే జరుగుద్ది అనడానికి ఇది ఒక నిదర్శనం.
ఎట్లా అనాలి ఇప్పుడు పవన్ కళ్యాణ్తో లోకేష్ గొడవ పెట్టుకోవాలనుకోడు కదా. ఇప్పుడు వర్మకిస్తే ఫీల్ అయ్యేది జనసేన కార్యకర్తలు.
అవును, అది కూడా వస్తుంది. ముందు వెయిట్ అయింది కూడా అందుకే వర్మకి ఇవ్వద్దని కూడా పవనే చెప్పుంటారు అనేది ఒక అనుమానం వాళ్ళకి.
అది అంటే ఆయన చెప్పుండడు, నేను అనుకోవడం అయితే వీళ్ళే ఇవ్వరు.
మేబీ అదే నేను వాళ్ళ అనుమానం అంతే.
ఎందుకంటే అక్కడ మళ్ళీ ఇంకొక ఎమ్మెల్యే స్టిక్కర్తో తిరగడం వాళ్ళకి ఇష్టం ఉండదు, రోజు గొడవలు అవుతాయి అక్కడ. ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు బాగాలేదు, పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళ కదా, జనసేన లోకల్ లీడర్లు వెళ్ళి చూడాలి. లోకల్ లీడర్ వెళ్ళినప్పుడు ఉండే వాల్యూకి ఒక ఎమ్మెల్సీ స్టిక్కర్తో ఇతను వెళ్తే ఉండే వాల్యూకి ఏంటి తేడా?
అవును.
అప్పుడు క్రమంగా ఏమైపోతుంది, పవన్ కళ్యాణ్ అప్పుడు ఏం చెప్పారు, నేను ఎప్పుడు మనకి నియోజకవర్గంలో అందుబాటులో ఉంటాను మీకు అని చెప్పారు. ఏడాదికి ఇదే నెలకి ఓ 10 రోజులు ఎక్కడే గడుపుతానని కూడా చెప్పారు కదా, అప్పుడు ఉంటానన్నారు కదా.
అవును, నెలలో 2 వారాలు అక్కడే ఉంటారు అన్నారు. 2 వారాలు.
మరి ఎప్పుడన్నా ఉన్నారా ఏ రోజన్నా? ఇప్పుడు మళ్ళీ రేపు ఏదో సభ జరుగుతుంటుంది, అట్లాంటప్పుడు వచ్చిపోతుంటారు. ఇప్పుడు అదేమవుతుంది కదా, ఇప్పుడు అట్లాంటప్పుడు అలాంటి వ్యక్తి అట్లాగా ఉండే వ్యక్తిని ఎదగనిస్తే ఎట్టాగుంటుంది కదా.
అంటే వర్మ ఏమో ఎప్పుడు నియోజకవర్గంలోనే ఉండే వ్యక్తి. ఆయనకి ఇప్పుడు ఒక అధికారిక హోదా వస్తే ఇంకా ఆయన ఆపలేము వర్మని.
అందుకోసమనినే రానియరు సహజంగా. అది అతను పవన్ కళ్యాణ్ అసంతృప్తి ఫీల్ కాకూడదన్న ఉద్దేశంతో వర్మకి టిక్కెట్ని చంద్రబాబే ఆపుతారని నేను అనుకుంటున్నా, లోకేష్ అని కూడా నేను అనుకోను ఇందులో.
కానీ అక్కడ పార్టీ కూడా చూడాలి కదా సార్. ఇప్పుడు వర్మ టీడీపీ, ఇప్పుడు వర్మను ఆపారంటే అక్కడ టీడీపీ ఎదుగుదలను ఆపినట్టే కదా.
ఇప్పుడు టీడీపీ ఒంటరిగా పోటీ చేసిన రోజున ఇవన్నీ ఆలోచిస్తారు. అప్పుడు మళ్ళీ వర్మని పిలిచి నువ్వు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపో అని చెప్తారు. బేసిక్గా కూటమి ముఖ్యమా లేకపోతే ఒక నియోజకవర్గంలో దాని ఏదో లెక్క ఉంది కదా, దేశం ముందున వచ్చేటప్పటికి రాష్ట్రాల లెక్క కాదు, రాష్ట్రాల ముందు వచ్చినప్పుడు నగరాల లెక్క కాదు, నగరాల ముందు వచ్చినప్పుడు వ్యక్తి లెక్క కాదు అన్నటువంటిది.
అదే. అదే.
అట్లాగే కూటమి ప్రభుత్వం ముందు ఆఫ్టర్ ఆల్ ఒక వర్మ ఒక నియోజకవర్గం అంతే కదా. అట్లాగే మీరు అన్నారు ఇస్తామన్నటువంటిది. ఇప్పుడు jagan హయాంలో ఆయన పేరేంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డికి మంత్రి పదవి ఇస్తానని ఎగ్గొట్టలేదా?
అవును.
లేకపోతే కోటంరెడ్డికి వస్తుందని చెప్పి పోలేదా?
గాంధీ సీన్ కూడా ఆశపడ్డారు, పవన్ కళ్యాణ్ మీద గెలిచారు నాకు మంత్రి పదవి వస్తుంది, ఏదో సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అనుకున్నారు.
గాంధీ అట్లా. కాబట్టి అసంతృప్తులు ఎప్పుడూ నడుస్తూనే ఉంటాయి, సంతృప్తి అసంతృప్తులు అనేటటువంటిది. అట్ the same time పార్టీలు వాళ్ళ భవిష్యత్తును చూసుకుంటాయి, అంతే తేడా. మేబీ ఇక పైన నాగబాబు ఎక్కువ తిరగచ్చునేమో అక్కడ.
అవును. అంటే వంగవీటి రాధా విషయంలో కాపు సామాజిక వర్గానికి ఆల్రెడీ ప్రాధాన్యత ఇచ్చేసామని పక్కన పెట్టారా, లేదంటే ఆయన అక్కడ కూడా ఈయనే హామీ ఇచ్చారు బాబు గారే, అక్కడ కూడా లోకేష్ మార్క్ కనిపిస్తోంది అనేది వద్దన్నారు.
బాబు గారి మాటల్లో 20-30% ఆచరణలో ఉంటాయండి. 20-30% ఆయన కన్విన్స్ కన్ఫర్మ్ చేయగలడు, మిగతాదంతా మాటలు ఎక్కువ చెప్తాడు ఆయన, అది నమ్మేవాళ్ళు ఇష్టం. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కులం అనేది ఒక పెద్ద సమస్య. ఏ కులం లాభమో ఏ కులం బలమో అదే కులం నష్టం.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని ఉమా ఉన్నాడు, ఎందుకు అతనికి ఇవ్వలేదు? అక్కడే ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ కమ్మ సామాజిక వర్గమే.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్సీల్లో కమ్మకి ఇచ్చుంటే కనుక తెలుగుదేశం వీళ్ళు వైసీపీ వాళ్ళు ఇది రైట్ చేస్తారు కదా ఇచ్చుకున్నాం అన్నది. ఎందుకంటే వైసీపీ వాళ్ళు మ్యాక్సిమం బీసీఎస్సీ ఎస్టీలకి ఇచ్చారు ఎమ్మెల్సీలన్నీ. కాబట్టి ఇక్కడ చూసారా మేము ఎన్ని ఇచ్చాం వీళ్ళు ఎన్ని ఇచ్చారని అడుగుతారు కదా. ఇప్పుడు మొన్న రాజ్యసభే ఉంది, 4 పోయినాయి వైసీపీ నుంచి. అందులో తెలుగుదేశం ఏమని మాట్లాడింది, ఇద్దరికి ఎవరు సానా సతీష్ కాకుండా మిగతా ఇచ్చింది బీద మస్తాన్ రావు, బీసీ కృష్ణయ్య. మేము బీసీలకి చరిత్రలోనే అత్యధికంగా ఇచ్చినప్పుడు వీళ్ళు ఏమన్నారు, అరే మేము ఇచ్చిన నా మూడెట్లలో ఒకటి తీసేసి బీసీకి, మోపిదేవి వెంకటరమణ బీసీనే కదా, అతన్ని తీసేసి మీరేంది బీసీలకి న్యాయం చేసామంటారు, ముగ్గురు బీసీల్లో ఓ బీసీని తగ్గించన్నారు కదా.
రాజ్యసభ. అవును.
ఇవాళ వీళ్ళకి కూడా బీసీలకి తగ్గించి ఏ కమ్మ సామాజిక వర్గానికి కాపు సామాజిక వర్గానికి ఇచ్చారనుకోండి పార్టీలో, అదే ప్రశ్న వస్తుంది కదా.
అంటే కూటమి పార్టీలు కూడా సామాజిక వర్గాలైనా పనిచేసుకుంటున్నాయి సార్.
ఇంకొకటి అంతే కదా.
బీసీలని ఎస్సీలని మేము చూసుకుంటాం, ఓసీలో కాపుని రెడ్డిని మీరు చూసుకోండి అని.
ఇందులో ఒక లెక్క ఉంటుంది.
కమ్మ.
పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ వర్మ మీద ఎట్లా పనిచేసిందో వంగవీటి రాధా మీద కూడా అట్లాగే పనిచేస్తుంది.
అవునా?
వంగవీటి రాధా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి రాకముందు నుంచి వాళ్ళ నాన్న రాజకీయాల్లో ఉన్నాడు కదా.
అవును.
మొదటి రాష్ట్రంలో రాజకీయాల్లో ఉంది ఎవరు కీలకమైన పాత్ర పోషించింది? వంగవీటి రంగా.
రంగానా?
రంగా రాజకీయం ముందును ఇవన్నీ ఏముంది, రంగా బతికుంటే సీఎం అయి ఉండేవాడు అంతే కదా. ఆ రంగా బిడ్డ ఇతను రాష్ట్ర వ్యాప్త పాపులారిటీ ఉంది కాపు సామాజిక వర్గంలో.
అవును.
ఇవాళకి కూడా పార్టీలకు అతీతంగా కాపు ప్రోగ్రామ్ అంటే కంపల్సరీగా ఇతను పిలుస్తారు.
అవును.
కంపల్సరీగా పిలుస్తారు ఇతన్ని రంగా కొడుగ్గా. అట్లాంటప్పుడు కాపు సామాజిక వర్గం నుంచి ఇంకొక పవర్ఫుల్ లీడర్ని ఎట్లా ఎదగనిస్తారు? ఇక్కడ
అంటే ఇక్కడ అవసరం కదా సార్, కృష్ణా జిల్లా వరకు ఈయన ప్రాతినిధ్యం ఉండేది కదా ఒకప్పుడు, ఉండాలి కదా రాధా.
కృష్ణా జిల్లాకి అట్లేం లేదు. ఆ లెక్కనైతే బోండా ఉమా కాపు కాదా? కాపు కాన్సెప్ట్ కాదు నేను అనేది, బలమైన లీడర్. ఇతనేమి ఒక ఊరికి పరిమితమైనోడు కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
అదే.
వంగవీటి రాధా అంటే ఒక రాష్ట్ర స్థాయి ఫెమిలియర్ కాపు లీడరు, రాష్ట్ర స్థాయి కాదు, ఓ రకంగా చెప్పాలంటే దక్షిణాది రాష్ట్రాల్లో కాపు లీడర్ అనాలి. అంటే అతనికి అది తన పోరాటం వల్ల వచ్చింది కాదు, తన తండ్రి వల్ల వారసత్వంగా వచ్చేసిన హక్కు అది.
అంతే. అవును. అంతే. అవును.
తను దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు, అతని దురదృష్టం అది. అదే అతని ఆర్థిక పరంగా కనుక అతను సెటిల్ అయ్యి ఉంటే కనుక ఈ కథ వేరేగా ఉండేది, రాష్ట్ర రాజకీయాలు వేరేగా ఉండేవి. అప్పుడు ఆ విధమైనటువంటి కథ వేరేగా నడిపేవాడు.
అవును.
వాళ్ళ అమ్మలో తెగువ, వాళ్ళ నాన్నలో ఉన్నటువంటి కసి రెండు జాయింట్గా కనుక అతను చేస్తే కథే మారిపోతుంది. అతను ఆ తరహా కాదు, సర్దుకుపోతున్నాడు. ఆ సర్దుకుపోయేటటువంటి తత్వం యువతల వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ అవుతుంది. రెండోది, అతని ఎదుగుదల యాక్సెప్ట్ చెయ్యరు వీళ్ళు.
అవునా?
అతను ఎదిగితే తెలుగుదేశంలో ఒక బలమైన కాపు లీడర్, ఎందుకు గంటా శ్రీనివాసరావుని పక్కన పెట్టారు? ఎందుకు మిగతా ఆయన పేరేంటి, ఇదివరకు మాజీ హోమ్ మినిస్టర్గా చేసిన చిన్నరాజప్ప లాంటి వాళ్ళు ఏమైపోయారు వీళ్ళందరూ?
చినరాజప్ప. హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో కాపులకి ఇప్పుడు ఒక రకంగా పవన్ ఇంపాక్ట్ పడుతుంది.
హ్మ్.
అదే సందర్భంలో ఎదగాలనుకునే కాపు లీడర్లకు వచ్చేటప్పటికి పవన్ని దాటి ఎదగటం అన్నటువంటి పాయింట్ని ఎవరిని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి భయం. అంటే పవన్ డైరెక్ట్గా చెప్పడు మీరు వంగవీటికి ఇవ్వద్దు అని చెప్పేసి,
హ్మ్. హ్మ్.
వర్మకి ఇవ్వద్దు అని చెప్పడు పవను.
అవును.
కానీ పవన్ని బాధపడకనివ్వకూడదు
హ్మ్. అవును.
అన్నటువంటి ఫీలింగ్ తెలుగుదేశానికి ఉంటుందిగా.
హ్మ్. అవును.
ఇది పొత్తు ధర్మం పాటిస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి వంగవీటి రాధాకి మేబీ నేను అనుకోవడం ఏంటంటే ఎలక్షన్స్ ముందు ఇస్తారు, ఇచ్చే ముందు పవన్కి చెప్తారు, పవన్ అప్పుడు తప్పులేదంటాడు.
హ్మ్. హ్మ్.
2027లో ఇస్తారనుకుంటున్నాను నేను.
హుహు. హ్మ్. కానీ కృష్ణా జిల్లా వరకు చూసుకుంటే అంటే వేర్వేరు సామాజిక వర్గాలైనా ఒకప్పుడు ఈ రెండు వర్గాలే ఎక్కువ ప్రాతినిధ్యం వహించేవి అనేది దేవినేని వర్గం, వంగవీటి వర్గం. ఇప్పుడు ఆ రెండు కూడా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది వీళ్ళకి రేపొద్దున్న అధికారిక హోదాలు ఇవ్వకపోతే. ఓకే, ఇప్పుడు దేవినేని అవినాష్ గారు ఉన్నారు, ఆయన వైసీపీలో ఉన్న ఆయన కూడా వారసత్వాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు, ఆయన గెలవలేకపోతున్నాడు. ఇప్పుడు ఆ పార్టీ లేదనుకోండి. వంగవీటి రాధాకి ఇచ్చుంటే ఆ వంగవీటి వారసత్వాన్ని నిలబడి ఉండేది, లేదు దేవినేని ఉమాకి ఇచ్చుంటే ఆ దేవినేని పేరైనా వినబడి ఉండేది. కానీ ఇప్పుడు ఆ రెండు కనుమరుగైపోతున్నాయి ఈ నిర్ణయంతో. అంటే పార్టీ కావాలని చేస్తుందా, సామాజిక వర్గం అలా చేయాల్సి వస్తుందా?
తాతలు నేతులు తాగారని చెప్పి మన మూతులు వాసన చూస్తే కుదరదు.
వాళ్ళ బిడ్డలు వీళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. ఇద్దరూ ఎవరి ప్రయత్నం వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నారు. కాకపోతే మర్రి చెట్టు కింద నీడ లాంటి పరిస్థితి, వాళ్ళ స్థాయిలో వీళ్ళని ఊహించలేని పరిస్థితి. ఇంకొకటి, వాళ్ళ స్థాయికి వీళ్ళని ఎదగనియ్యరు. వాళ్ళ ఎదుగుదలని ఆనాడు ప్రోత్సహించిన ఆయా పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, వైసీపీ
కానీ వాళ్ళని నమ్ముకునేవి, వాళ్ళని ఆదరించే కుటుంబాలు ఇంకా లేవా కృష్ణా జిల్లాలో?
ఉండుంటే ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఈ పరిస్థితిలో ఉంటారా? వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళే ఉండుంటే మెజారిటీ. రాధా ఓడిపోడు కదా, అవినాష్ ఓడిపోడు కదా, వాళ్ళు కూడా ఉంటారు.
అదేలేండి. అవును.
వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది కాబట్టినే కదా వీళ్ళు ధైర్యంగా పక్కన పెడుతుంది.
తక్కువ.
అదే ఉమా, రాధా, రంగా ఉన్నటువంటి ఏముంటుంది ఇంకా
అది ఇంకా తగ్గిపోదా అంటున్నాను నేను. ఇలా ఇలా ఉన్నది కూడా తగ్గిపోదు, ఇలా పూర్తిగా పక్కన పెట్టేస్తే.
పక్కన అట్లా అందుకే చెయ్యాలనే కదా. ఇప్పుడు ఒకప్పుడు వంగవీటి రంగా అంటే సీఎం అయినా సరే గబక్కన లోపల తీసుకెళ్ళి కూర్చోబెట్టుకునే స్థాయి. దేవినేని నెహ్రూ అంటే సీఎం లోపల తీసుకెళ్ళి మాట్లాడే స్థాయి. నెహ్రూ ఫోన్ చేశాడు అంటే వెంటనే సీఎం లైన్ కలపమంటాడు. రంగా ఫోన్ చేశాడంటే సీఎం లైన్ కలపమంటాడు. ఆ స్థాయి మళ్ళీ అట్లాంటి, అంటే అది ప్రేమతోనా గౌరవంతోనా భయంతోనా అంటే ప్రేమతో కూడిన గౌరవంతో కూడిన భయంతో ఆ రోజుల్లో. మళ్ళీ అలాంటి స్థాయికి ఇంకొకళ్ళని రాణిస్తారా? అది అనుభవించిన వాళ్ళు కదా వీళ్ళు. ఇప్పుడు చూడండి, పరిటాలే ఉంది.
అవును. హ్మ్.
పరిటాల రవి ఫోన్ చేస్తే సీఎం ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి ఆ రోజుల్లో.
హ్మ్. అది.
అధికారిని మార్చమన్నా ఇంకోటి ఇంకోటి మార్చమన్నా.
హ్మ్.
కరణం బలరాం ఫోన్ చేస్తే ఆ వణుకుండేది సీఎం వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడెల శివప్రసాద్ ఫోన్ చేస్తే వెంటనే పని అయిపోతుంది అక్కడ, అంతే, సీఎంఓ నుంచి.
హ్మ్. హ్మ్.
అలాంటి స్థాయిలు జేసీ దివాకర్ రెడ్డి ఫోన్ చేస్తే ఆ స్థాయిలో నడిచిపోయేది.
హ్మ్.
అలాంటి స్థాయి మళ్ళీ ఇంకొకళ్ళని ఎదగనియ్యరు. ఎందుకంటే అలాంటి వాళ్ళ స్ట్రేచర్ వలన ఇబ్బంది పడ్డోళ్ళు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇబ్బంది పడ్డది తెలుగుదేశం పార్టీనే. అట్లాంటి స్ట్రేచర్కి ఇంకొకళ్ళని రానివ్వాలని అది అనుకోదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇది కీ పాయింట్.
హ్మ్. సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా సామాజిక వర్గాలకు సంబంధించి ఇంతకుముందు jagan మీద వచ్చిన విమర్శ, కమ్మ, రెడ్డి, క్షత్రియ, వైశ్య సామాజిక వర్గాలని పూర్తిగా పక్కన పెట్టేశారు ఆయన, వాళ్ళకి పదవులు ఇవ్వట్లేదు అనేది. ఇప్పుడు కూడా సేమ్ అదే ఫార్ములా ఏమన్నా టీడీపీ ఫాలో అవుతుందా? ఎందుకంటే ఇప్పుడు వర్మ క్షత్రియ సామాజిక వర్గం ఆయనకు వస్తుంది, అలా అనుకుంటే రఘురామకృష్ణ గారికి రాజు గారికి ఇచ్చారు కదా అనుకోవచ్చు, కానీ ఆ ఈక్వేషన్స్ ఆ లెక్కలు వేరు, ఆయనకి ఎందుకు ఇచ్చారు ఏంటనేది అప్పుడు పరిస్థితులు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఈయన పూర్తిగా పక్కన పెట్టడం, కమ్మ సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టడం, అంటే అదే ఫాలో అవుతున్నారా, లేదంటే ఆ వర్గాలు ఇంకా భవిష్యత్తులో అది ఇటువంటి అధికార పదవులకు దూరం కాబోతున్నాయని ఒక సంకేతం ఏమన్నా ఈ కూటమి కూడా ఇస్తోందా?
ఏ సామాజిక వర్గాల్ని ఎవ్వడూ పక్కన పెట్టడండి, ఎదురోడు పబ్లిసిటీ చేసేదాన్ని బట్టి ఉంటుంది అంతే. ఇప్పుడు ఏమన్నా jagan నాకు ఓసీలు అవసరం లేదన్నాడా? నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ అన్నాడు. మరి అదే jagan రెడ్డి పరిపాలన నడిపాడని చెప్పి వీళ్ళందరూ ఎట్లా విమర్శిస్తున్నారు?
మరి అదే రెడ్లు ఎందుకు ఓన్ చేసుకోలేదు? రెడ్లు డిజోన్ చేసుకోవడానికి ఆ ప్రచారం పనికొచ్చింది.
కానీ అదే రెడ్డిలో కూడా అది ఉంది, మాకు ప్రాధాన్యత ఇవ్వలేదు, మాకు ఏ పదవులు దక్కలేదండి jagan మీద.
మరి అనేది అదే కదా. వీళ్ళందరూ ఏమంటారు, ఇవాళకి కూడా రెడ్డి పాలన నడిపాడు అంటారు. మరి కాబట్టి ఎవడో ప్రచారం కాదు, ప్రాక్టికల్గా చెప్పాలంటే బీసీ ఎస్సీ ఎస్టీలకి హై ప్రయారిటీ అన్నది jagan అలవాటు చేశాడు. అది బిగించేశాక ఇవాళ వీళ్ళు వెనక్కి పోలేరు.
అవును. ఉమ్,
ఉట్టి ఓసీలకు ఇచ్చుకుంటూ కూర్చుంటే రేపు పొద్దున ఓట్లలో ఎవరు ఎక్కువ ఉన్నారు?
ఉమ్,
ఓసీలు మొత్తం కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు?
ఉమ్,
15% కూడా లేరు.
ఉమ్,
10% 12% ఉన్నట్టు. కాపులతో కూడా కలిపితే 20% 25%కి వస్తారు కాపులతో కూడా కలిపితే.
ఉమ్, ఉమ్,
కాబట్టి అప్పుడు మిగతా ఓటర్లంతా ఎవరు? BC SC ST.
ఉమ్, ఉమ్,
వాళ్ళని అతను ఎంకరేజ్ చేసి వదిలిపెట్టాడు.
అవును.
అడుగు అడక్కపో అన్ని పదవులు వాళ్ళకే మేజర్ పెట్టాడు.
ఉమ్,
దానివల్ల అతను ఓడిపోయి ఉండొచ్చు. ఇవాళ తెలుగుదేశానికి అది పరీక్ష.
ఉమ్, అవును.
ఇవాళ వాళ్ళకేం చెప్పారు? అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పారు. ఎందుకంటే బీసీ ఓటరు తెలుగుదేశం నుంచి అటు ట్విస్ట్ అవ్వాలి, టర్న్ అవ్వాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
టర్న్ కానీయకుండా ఆపగలిగింది తెలుగుదేశం. ఏమని? ఈ దఫా మీకు అవకాశాలు ఇస్తాము, మనం అసలు మన పార్టీనే బీసీ పార్టీ అంటే చాలామంది అడిగారు. బీసీ నాయకులు పదే పదే మీటింగులు పెట్టారు, అడిగారు, సార్ మీరు ఎప్పుడు పవర్లోకి వచ్చినప్పుడల్లా మాకు ఎప్పుడు ఆ పవర్ పంచలేదు, మేము కార్యకర్తలాగానే మిగిలిపోయి, ఈవెన్ మన ఏరియాలో ఎమ్మెల్యే కూడా మమ్మల్ని పట్టించుకోడు, కనీసం మా పక్కన కూడా కూర్చొని వాళ్ళు, మేము ఎదురుగుండానే కూర్చునే వాళ్ళం అని చెప్పినప్పుడు లేదు ఈ దఫా ప్రయారిటీ అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఈ దఫా దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోక తప్పదు వాళ్ళు.
ఉమ్,
ఆ అనివార్యతని jagan సృష్టించాడు అక్కడ,
ఉమ్, ఉమ్,
అందుకోసం నడుస్తుంది ఇది.
ఉమ్. సరే, ఒక రకంగా ఫైనల్ గా కూటమి ప్రభుత్వం నిర్ణయాలకు, అంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ సంబంధించిన అడిగేది, వర్మ బలిపశువు అయ్యారని ఎంతవరకు అనుకోవచ్చు?
వర్మ ఒక్కడే ఉంది ఆ లెక్కనైతే అందరూ బలిపోసులైనట్టే. సీటు రానోళ్ళు బలిపోసు ఎందుకంటారు?
ఉమ్.
బేసిక్గా త్యాగమా నా బొందా?
అంటే త్యాగం కదా సార్ ఇక్కడ, ఆయన గెలిచే సీటుని త్యాగం చేయడం అంటే.
ఎవడు త్యాగం అండి? గెలిపించే సీట్ అని చెప్పి ఎవడు రాసిస్తాడు ఆ లెక్కనైతే?
ఉమ్, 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 ఉమ్.
ఓడిపోలేదు అంతకుముందు ఆయన. ఇందులో త్యాగాలు చేసేదే ఉంది.
కానీ మరి ఇండిపెండెంట్ గా కూడా గెలిచాడు మరి ఆయన అంతకుముందు అలా అనుకున్నా.
ఇప్పుడు అంతకుముందు ఓడిపోయాడు మరి ఆ లెక్కనైతే పార్టీ టికెట్ మీదనే ఓడిపోయాడు కదా, పార్టీ టికెట్ మీదనే ఓడిపోయాడు ఇండిపెండెంట్ గెలిచినోడు.
అంతకుముందు వేరే, తర్వాత గెలిచాడు. అంటే ఆయనకంటే ఒక ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ లెక్కనైతే గన్నవరంలో అట్టాగే ఉంటుంది. పార్టీ తరపున టికెట్ తీసుకున్నప్పుడు ఓడిపోయేవాళ్ళు తర్వాత గెలుస్తుండేవాళ్ళు ఇండిపెండెంట్గా.
ఉమ్,
కాబట్టి ఇందులో త్యాగం అని ఎవడు ఫీల్ అవ్వడు.
ఉమ్, ఉమ్,
రాజకీయాల్లో త్యాగం అనే పదానికి అర్థమే ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఉమ్. కానీ కుట్ర లేదా, కుట్ర లేదని అనుకోగలమా?
ఏముంది కుట్ర అందులో? పవన్ కళ్యాణ్ సీటు ఇవ్వాలి, పార్టీ ఇచ్చింది, ఎవడు కుట్ర చేయాలి?
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ ఆయన మీద కుట్ర చేస్తాడా, లేకపోతే తెలుగుదేశం ఆయన మీద కుట్ర చేస్తుందా?
ఉమ్,
ఏముందని అందులో కుట్ర చేయడానికి?
ఉమ్, ఉమ్,
దాన్ని ఏమంటారంటే లక్ అంటారనమాట. అదృష్టం కలిసి రాలేదు.
ఉమ్.
వాస్తవంగా ఏదో మారుమూల పిఠాపురం చక్కగా ఆయన పనేదో ఆయన చేసుకునేవాడు, అట్లాంటి చోట్ల కన్నుపడింది.
అన్లక్కి. ఉమ్,
ఇప్పుడు ఆ లెక్కనైతే కుప్పం అనేది అంతకుముందు కాంగ్రెస్ పార్టీ సీటు, చంద్రబాబు గారు అడుగుపెట్టాక ఈ రోజు వరకు మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళలేదు.
ఉమ్, ఉమ్.
కాబట్టి అప్పుడు వాళ్ళ మీద కుట్ర చేసినట్టు అంటామా?
అంటే అన్లక్కీ ఫెలోగా చూడాలేమో అంతే వర్మని.
అంతే అంతే.
ఇంకెన్నో కుట్రలు. రైట్, చూద్దాం. మొత్తానికి ప్రస్తుతం లోకేష్ లేదంటే పవన్ వీళ్ళిద్దరి మార్క్ రాజకీయం కనిపిస్తోందా, లేదంటే నిజంగా అనూహ్యంగా తీసుకున్న నిర్ణయాల వల్ల వస్తాయనుకున్న పదవులకి దూరం అవ్వాల్సి వచ్చిందా? వర్మ విషయంలో పిఠాపురంలో ఇప్పుడు ఏం జరగబోతుందని చర్చ అయితే నడుస్తుంది. ఆయన మాత్రం పార్టీకి విధేయుడుగానే ఉంటాను అని చెప్తున్నారట. ఇక ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు భవిష్యత్తులో అని వేచి.